శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజ మాసం, శరదృతువు, శుక్లపక్షం, బుధవారం, తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు, షష్ఠి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు, మూలా నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, వర్జం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి కవచాన్ని చదవండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి తెల్ల జిల్లేడు గణపతి, దీనినే శ్వేతార్క గణపతి అని కూడా పిలుస్తారు. స్వామివారిని ఈ రూపంలో కొలవగలిగితే అన్ని రకాల ఆటంకాలు తొలగిపోతాయి. వ్యాపార ప్రదేశాలలో ఉంచి పూజించగలిగితే నరదిష్టి తగలదు, ధనాకర్షణ జనాకర్షణ ఏర్పడుతుంది. చదువుకునే పిల్లలు పూజించగలిగితే మంచి విద్యా బుద్ధులు అబ్బుతాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ని సంపాదించగలుగుతారు. కుటుంబంలో కలహాలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మేషరాశి వృత్తి వ్యాపారాలలో పురోగతి సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. వృషభ రాశి కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మిథున రాశి చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. కర్కాటక రాశి పనులలో తొందరపాటు వద్దు. సన్నిహితుల సహాయంతో వ్యవహారాలలో సకాలంలో పురోగతిని సాధిస్తారు. సింహరాశి నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. కన్యారాశి అనుకోని అతిథుల నుండి శుభవార్తలు వింటారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం.
తులారాశి, నూతన మిత్రులు పరిచయమై సహాయం అందిస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వృశ్చిక రాశి, దూర ప్రయాణాలు లాభిస్తాయి. మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ధనస్సు రాశి, పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. మకర రాశి, భాగస్వామ్య వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. బంధువులను కలిసి వార్తలు వింటారు. కుంభరాశి, ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మిత్రుల సహాయంతో ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మీనరాశి, ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇతరుల విషయంలో జోక్యం వద్దు. అనుకోని అవకాశాలు లభిస్తాయి.